ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకు కృతజ్ఞతలు తెలిపిన ఎనభై మూడో వార్డు కూటమి నాయకులు. అనకాపల్లి జీవీఎంసీ పరిధిలో ఎనభై మూడో వార్డులో గుడికి బడికి సమీప దూరంలోనే బార్ అండ్ రెస్టారెంట్ పెట్టడంతో పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు నిరసన వ్యక్తం చేశారు. ఈ సమస్యను స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ దృష్టికి తీసుకురాగా వెనువెంటనే ఉన్నతాధికారులతో మాట్లాడి ఇక్కడ బార్ని తొలగించే ఏర్పాట్లు చేసినందుకు ఎనభై మూడో వార్డుకు చెందిన కూటమి నాయకులు బొద్దపు ప్రసాద్, మంగా ఈశ్వర్, గొర్ల శేఖర్, ఆలయ కమిటీ చైర్మన్ గారికి వెంకట్రావు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కటౌట్కు పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు.
ఎక్స్టెన్షన్లో కొణతాల రామకృష్ణ గారు తెలుసు, ఎక్స్టెన్షన్ చేస్తే నేను ఓడిపోతానని. నేను ఓడిపోయినా పర్వాలేదని ఆ రోజు ఎక్స్టెన్షన్లే ఈరోజు డెవలప్మెంట్. అదే కాకుండా ఈరోజు సామూహిక వినాయక నిమజ్జనం ఉంది, దానికోసం వెళ్ళి పరిశీలించి అక్కడ శారదా నది ఘాట్ దగ్గర
నాయకత్వం, గోవింద గారి నాయకత్వం, రామ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చాలా అబ్బాయి.
ఇంకో విషయం మీ అందరికీ కూడా.
తరపుని, మా ఉత్సవ కమిటీ తరపున కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సభ సెలవు.
ఆయన పెద్ద ఆయన అని గౌరవంగా పిలుచుకునే వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు ఏకవచనంగా మాట్లాడుతూ ఇష్టానుసారంగా పోస్టులు పెడితే మాత్రం ఈసారి ఇలా ప్రెస్ ముందు మాట్లాడేది కాదు, నేరుగా మాట్లాడే పరిస్థితి వస్తుంది. నిజంగా నువ్వు అంటున్నావు ఆస్కార్ అవార్డులు ఇవ్వాలి అని చెప్పేసి అని, ఆస్కార్ అవార్డులు ఇవ్వాల్సింది మాకు కాదురా బాబు, కూటమి నాయకులకు కాదు, మా శాసనసభ్యుల వారికి కాదు. గతంలో మీ నాయకుడు ఎవరైతే ఉన్నాడో, గతంలో ఇక్కడ స్థానికంగా మైనింగ్ వ్యాపారాన్ని నేను ప్రోత్సహించడం చెప్తూనే ముంబైకి వెళ్ళి ఆ మైనింగ్ వ్యాపారస్తులు తన కారులో తిరుగుతూ హోటల్లో రూములు తీసుకున్నారు. ఆ నా ఆ నటుడికి ఇవ్వండి ఆస్కార్ అవార్డు. కొణతాల రామకృష్ణ గారి గురించి మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు మాట్లాడండి. ఇందులో నిన్న మేము వేల్పులు ప్రజలందరం కూడా, మహిళలు కూడా సాక్ష్యం, అందరం కూడా నీ వినతి పత్రం ఎమ్మెల్యే గారికి ఇచ్చినప్పుడు ఆయనే షాక్ అయ్యారు, థియేటర్లో బార్ పెట్టడం ఏంటని చెప్పేసి. అటువంటి వ్యక్తి తనకు తెలిసే జరుగుతాయంటే గతంలో మీ ప్రభుత్వ హయాంలో మీ ఎమ్మెల్యే, మీ మాజీ మంత్రి అందరినీ ఆఫీసు పిలిపించుకొని షాప్కి ఎంత, వ్యాపారానికి ఎంత, క్వారీకి ఎంత, టన్నుకి ఎంత అని మాట్లాడినట్టు ఇక్కడ ఎమ్మెల్యే గారు నడవదు. ఇది కొణతాల రామకృష్ణ గారి కాన్స్టిట్యున్సీ ఇది. ఇక్కడ అటువంటి బేరసారాలు నడవు, ఎవరైనా వచ్చి వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజలకు ఇబ్బంది కలిగిందంటే మాత్రం విన వెంటనే ఆయన స్పందిస్తారు. ఆ విధంగానే నిన్న మా యొక్క స్పంద మా యొక్క వినతి పత్రాన్ని ఆయన తీసుకొని నాలుగంటే నాలుగు గంటల్లో మా సమస్యను పరిష్కరించారు. ఈ రోజు అక్కడ బార్కి సంబంధించిన బోర్డులు కూడా తొలగించారు. దయచేసి మీ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, నాయకులు బాగానే ఉన్నారు, ఎందుకంటే ఐదేళ్ళు వాళ్ళు చేసేది ఏం లేదని నాలుగే అర్థమైంది. నాయకులు బాగానే ఉన్నారు, కార్యకర్తలు పేటీఎం కుక్కలే కొన్ని మరుగుతూ ఉన్నాయి.
ఖబర్దారు చెప్తున్నా, శాసనసభ్యుల వారి గురించి కానీ కూటమి ప్రభుత్వం గురించి కానీ వాస్తవాలు మాట్లాడండి. మేము దాన్ని స్వాగతిస్తాం, దానికి మీకు తిరిగి మీకు మేము సమాధానం చెప్తాం. లేనిపోని నిందలేసి మహానుభావుడు లాంటి కొణతాల రామకృష్ణ గారి మీద మాత్రం బురద జల్లాలని ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి వేల్పూరి ప్రజలందరి తరఫున, చుట్టుపక్కల ఉన్న షాప్ యజమానులు అందరి తరఫున కూడా కొణతాల రామకృష్ణ గారికి, అలాగే టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ గారికి, అలాగే దీని విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న Anakapalli incharge Janasena party incharge Bhimasetti Ramki గారికి మీ అందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.